ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, క్షేమమని ప్రయాణికులకు ప్రభుత్వం భరోసానిస్తోంది. కానీ ప్రైవేటు బస్సుల్లో ప్రయాణించే వారికి అటువంటి భరోసా లేదు. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన ఓ బస్సు ప్రమాదం అందుకు నిదర్శనంగా నిలుస్తోంది. సాధారణంగా ప్రయాణికుల కోసం ఉపయోగించే వాహనాలకు ఏటా ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించాలి. కానీ ప్రైవేటు బస్సుల యాజమాన్యాల నిర్లక్ష్యం వల్లే ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతోందని స్థానికులు వాపోతున్నారు.
ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్లాలంటే రైళ్లున్న మహారాష్ట్రకెళ్లి తిరిగి రావాల్సిందే. మంచిర్యాల, బెల్లంపల్లి, కాగజ్ నగర్ కు రైల్వే అనుసంధానమై ఉన్న ఆ మార్గంలో నడిచేవన్నీ ఎక్స్ప్రెస్లు, సూపర్ ఫాస్ట్లే. ఫలితంగా ఉమ్మడి జిల్లాలో గ్రామీణ ప్రాంతాలకు రైల్వే సౌకర్యం లేక ప్రయాణికులు బస్సులను ఆశ్రయిస్తున్నారు. కానీ బస్సుల నిర్వహణ స్థితిపై అధికారుల పర్యవేక్షణ కొరవడటం ప్రయాణికుల పాలిట శాపంగా మారింది. ఆర్టీఓ అధికారిక లెక్కల ప్రకారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 240 ప్రైవేటు బస్సులున్నాయి. వీటిలో 143 బస్సులకు మాత్రమే ఫిట్నెస్ సర్టిఫికెట్లున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బస్సు పూర్తి కండిషన్లో లేకపోతే బయట నడపకూడదు. ప్రయాణికుల కోసం ఉపయోగించే ఏ వాహనమైనా ఫిట్నెస్ పరీక్ష చేయించుకోవాలి. ఇంజిన్ పనితీరు, బ్రేకుల పటుత్వం, బీమా వెసులుబాటు చూసుకోవాలి. ప్రమాదం జరిగినప్పుడు అత్యవసర ద్వారం సరిగ్గా ఉన్నట్లు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ధృవీకరణ పత్రం పొందాలి. కానీ అటువంటి జాగ్రత్తలు బస్సు యాజమాన్యాలతో పాటు ఆర్టీఓ అధికారులు తీసుకోకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు అంటున్నారు.
ఈ ప్రైవేటు ట్రావెల్స్ పైన ఆర్టీఓ అధికారులు పర్యవేక్షణ లోపంతో ఉన్న పరిస్థితి ఈరోజు జిల్లాలో కొట్టొచ్చినట్టు కనబడుతున్నది. దీనివల్లనే మొన్న నేరేడుగొండ ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ అయింది. కాలపరిమితి ముగిసిన బస్సులను రంగులు అద్దించేసి ఈరోజు కొత్త బస్సులాగా తయారు చేసి తింపుతున్న పరిస్థితి ఉన్నది. ప్రయాణికులను బూచిగా చూపెట్టి ఆదిలాబాద్ నుండి ఎక్కువ మొత్తంలో సరుకులను, అదేవిధంగా గూడ్స్ను హైదరాబాద్కు, మిగిలిన ప్రాంతాలకు సరఫరా చేస్తూ ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రజల ప్రాణాలకు ప్రమాదంగా ఈ కార్యకలాపాలు నిర్వర్తిస్తున్న ఈ ప్రైవేట్ ట్రావెల్స్ పైన ఉక్కుపాదం మోపే విధంగా ఆర్టీఓ అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రమాదాలు జరగడానికి అతివేగమే కారణమని డ్రైవర్ల మీదకు నెట్టేయకుండా అసలు బస్సు ప్రమాదాలు జరగకుండా ఆర్టీఓ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.
వస్తువులు ఏవైతే వీళ్ళు కొరియర్స్ తీసుకుంటున్నారో వాటిని తొందరగా తీసుకెళ్లాలని పేరుతోటి ఇట్లా స్పీడ్గా నడపడం కూడా జరుగుతుంది. కానీ వీటి గురించి ఇక్కడ ఆర్టీఓ అధికారులు వీటిపైన దృష్టి సారించడం లేదు. ఇప్పటికైనా ప్రజల ప్రాణాలకు సంబంధించిన అంశం, రోజు వేల మంది ప్రయాణిస్తున్నారు కాబట్టి ప్రైవేట్ బస్సుల పైన నిఘా ఉంచాలా, ఫిట్నెస్ లేని బస్సులను ఆపాలా, వాటిని అనుమతించకుండా చేయాలా. అట్లాగే డ్రైవర్లకు టెస్టులు చేసి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలని, ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఈ ఆర్టీఓ అధికారులు దృష్టి పెట్టకపోవడంతో ప్రాణాలు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి వాళ్లకు లైసెన్స్ ఉందా లేదా అనేది ఏం చూడట్లేదు. వాళ్ళ స్వార్థం కోసము, లాభం కోసం చూస్తున్నారు తప్ప మరి ప్రాణాలు పోతున్నా వాళ్ళు పట్టించుకోవడం లేదు. బస్సులకు ఇంజన్ ఫిట్నెస్ ఉందా, అన్నీ ఉన్నాయా లేవా అని చూడాల్సిన ఆర్టీఓ అధికారులు చూసి చూడనట్లు మామూలు తీసుకుంటూ దృష్టి పెట్టడం లేదు. మరి ఇప్పటికైనా దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఆర్టీసీ బస్సు డ్రైవర్లకు నిర్వహించే విధంగా ప్రైవేట్ బస్సు డ్రైవర్లకు సైతం డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తే ప్రమాదాలను కొంతమేరకైనా తగ్గించవచ్చని స్థానికులంటున్నారు.